దాదాపు ఆరున్నర దశాబ్దాలుగా సాగుతున్న పలస్తీనియన్ ప్రజల పోరాటంకు మనము వారికి సహకరించడానికి, మన సహకారం తెలపడానికి ఇక్కడ మనము సమావేశమైన మాట మీ అందరికీ తెలిసిందే. మిత్రులారా, ఈ పలస్తీన్ ఆర్గనైజేషన్ గురించి బహుశా ఈ ప్రపంచంలోనే తెలియని వ్యక్తులు చాలా తక్కువ మంది ఉంటారని నేను అనుకుంటున్నాను. పంతొమ్మిది వందల అరవై నాలుగులో మొదలైన ఈ పోరాటం పలస్తీనియన్ ఆర్గనైజేషన్ వాళ్ళు సమావేశమై ప్రపంచంలో ఉన్న అందరూ పలస్తీనియన్ ప్రజలను సమీకృతం చేసి పిఎల్ఓ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసిన మాట మీకు అందరికీ తెలిసిందే. దాని తర్వాత ఇప్పటి వరకు అనేక యుద్ధాలు, అనేక పోరాటాలు చేస్తూ ఆ ప్రజలు ప్రతిరోజు ప్రాణభీతితో బతుకుతున్న విషయం మనందరికీ తెలుసు. అయితే ఈ పలస్తీన్ ఆర్గనైజేషన్ మొట్టమొదట ఆర్గనైజేషన్ అయిన తర్వాత ఇద్దరు ముగ్గురు ప్రముఖులు దాన్ని ముఖ్య నాయకులుగా ఉండి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో యాసర్ అరాఫత్ గారు ఆ ఆర్గనైజేషన్ అధ్యక్షుడై వారు బ్రతికున్నంత వరకు రెండు వందల రెండు వేల నాలుగులో వారు మరణించారు. అప్పటి వరకు వారే పిఎల్ఓ అధ్యక్షులుగా ఉండి మొత్తం ప్రపంచంలో డెబ్భై నాలుగు దేశాలను ప్రయాణించి అక్కడ అందరి సహకారం తీసుకొని పోరాటంలో వాళ్ళను సమీకృతం చేసి పలస్తీనియన్ ప్రజల ఫ్రీడమ్ కొరకు పోరాడుతూ చివరకు రెండు వేల నాలుగులో వారు మరణించారు.
దాని తర్వాత వారు ఉన్నప్పుడు ఎంతో గట్టిగా ఉన్న సంస్థ దాని మధ్యలోనే అమెరికా ఇజ్రాయెల్ కుట్రతో ఆ సంస్థను విచ్ఛిన్నపరచడానికి అందులోనే దాని మధ్యన పోరాటం కొంతమందిని ప్రోత్సహించి ఆ ఆర్గనైజేషన్లో తిరుగుబాటు చేయడానికి ప్రయత్నించి దాంట్లో అబ్బాస్ అహ్మద్ అనే నాయకుణ్ణి ప్రధానమంత్రిగా మొట్టమొదట నియమించవలసి వచ్చిన అవసరం మనందరికీ తెలుసు. వారు వచ్చిన తర్వాతనే పలస్తీన్ ఆర్గనైజేషన్లో చాలా ఒడిదుడుకులు వస్తాయి. ఆ ప్రజలకు సరి
గులుగుతున్నాయి, సెంటర్లో వేయలేదు మీరు.
పలస్తీనియన్తో పాటు మన ఇందిరాగాంధీ గారి వరకు చాలా గట్టిగా ప్రభుత్వాలు వారికి సహకరించడం జరిగింది. వాళ్ళ శాంతి కొరకు పోరాటంలో భాగంగా మనందరం ప్రయత్నం చేస్తూ వచ్చాము. ముఖ్యంగా APSO, All India Peace and Solidarity Organisation, ఎప్పుడు ఈ ఆర్గనైజేషన్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మనం వాళ్లకు సహకారం అందిస్తే అందజేస్తున్నాము.